విజయ సంకల్ప యాత్రను కేంద్ర మంత్రి బిఎల్ వర్మతో కలిసి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ప్రారంభించారు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ వద్ద ప్రారంభమైన ఈ యాత్రలో ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డితో పాటు పెద్ద సంఖ్యలో బీజేపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు తాండూరు పట్టణం నుంచి తాండూరు మండలం థారూర్ మండలం వికారాబాద్ మీదుగా శేర్లింగంపల్లి వరకు యాత్ర కొనసాగి ఈ యాత్ర షోలో రోడ్ షోలు కూడా నిర్వహిస్తారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి బిఎల్ వర్మ మాట్లాడుతూ కేంద్రంలో మరోసారి నాలుగు వందల ఎంపీ స్థానాలతో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పాటు ఖాయమని అన్నారు కేంద్రం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలే బీజేపీని గెలిపిస్తాయన్నారు తెలంగాణకు గతంలో ఇచ్చిన సంక్షేమ పథకాలను గత కేసీఆర్ ప్రభుత్వం అమలు చేయలేదని విమర్శించారు జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ పొత్తుపై సాగుతున్న ప్రచారాన్ని ఖండించారు బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని బండి సంజయ్ స్పష్టం చేశారు బడ్జెట్ లో కేవలము యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తే పార్టీ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే ఐదు లక్షల కోట్లు కావాలి ఐదు లక్షల కోట్లు కావాలి కానీ కాంగ్రెస్ పార్టీ కేవలం యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది